నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, ఈరోజు ఉదయం గుత్తి పట్టణంలోని కర్నూలు రోడ్డులో మోడల్ స్కూల్కి వెనుక భాగంలో ఉన్నటువంటి కొండలో గుత్తికి చెందినటువంటి పలువురు షెడ్యూల్ కులాలకు చెందినటువంటి మహిళలు, పురుషులు ఇళ్ల స్థలాల కోసం కర్రలతో గుడిసెలు వేయడానికి ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో మరి సంబంధిత రెవెన్యూ సిబ్బంది అక్కడికి వెళ్ళి వాళ్ళు వేసుకుంటున్నటువంటి గుడిసెల్ని తొలగించారని, మరి ఇందుకు సంబంధించి రెవెన్యూ కార్యాలయానికి వచ్చి తహసీల్దార్ గారితో మాట్లాడాలని చెప్పి వారు హెచ్చరించి వెళ్ళినట్లు ఎల్లమ్మ అనేటువంటి మహిళతో పాటు పలువురు మరి AP0 న్యూస్కు వెల్లడించారు. ఏదేమైనా మరి గుత్తిలో ఖాళీ స్థలాలు ఉంటే కబ్జా చేసేందుకు పలువురు ప్రయత్నించడం మరి కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో రెవెన్యూ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. తాము వేసుకుంటున్నటువంటి గుడిసెల ప్రాంతం ఎవరికి కూడా ఉపయోగపడడం లేదని, హెచ్చు తగ్గు రాళ్లతో కూడి ఉన్నదని, అటువంటి ప్రదేశాన్ని తాము వినియోగించుకోవాలంటే సంబంధిత రెవెన్యూ అధికారులు తిరస్కరించి ఇప్పటికి రెండుసార్లు, నిన్నటి రోజు ఈరోజు కూడా కూలగొట్టారని, మరి అనేక చోట్ల ఆక్రమణలు జరుగుతున్నా పట్టించుకొని అధికారులు మా మీద కక్ష కట్టడం ఎంతవరకు న్యాయమని వారు ప్రశ్నిస్తున్నారు. మేము ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళము కాదు, ఇళ్లలో పని చేసుకుంటూ జీవించేటువంటి వారం, ఎస్సీ కులానికి చెందినటువంటి వారం. మాకే దిక్కు లేక అల్లాడిపోతుంటే మాపై అధికారులు కక్ష కట్టడం ఎంతవరకు భావ్యమని, ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు మాకు న్యాయం చేసి ఆదుకోవాలని ఎల్లమ్మ మరియు కొంతమంది బాధితులు ప్రాధేయపడుతున్నారు.